కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కోరినంత వరములు ఇచ్చెడువాడు అని పాడుకుంటూ అలిపిరి మీదుగానో లేదంటే శ్రీవారి మెట్టు నుంచో లేదా తిరుమలకు చేరుకునేందుకు ఎన్ని మార్గాలు ఉన్నాయో ఆయా మార్గాల గుండానో తిరుమలకు చేరుకుంటారు భక్తులు. అలా చేరుకున్న వారు దర్శనం కోసం టోకెన్లు ఉంటే ఆ టోకెన్ ప్రకారం వెళ్ళి స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ఒకవేళ టోకెన్లు లేని వారు ఉంటే క్యూ లైన్లో గంటల తరబడి నిలబడి స్వామివారి దర్శనం చేసుకుని వస్తారు. అంత సమయం క్యూ లైన్లో వేచి ఉండడం అంటే సామాన్యమైన విషయం కాదు. పైగా చిన్న పిల్లలతో కలిసి వెళ్ళడం, వారితో కలిసి అంతసేపు క్యూ లైన్లో ఉండాలంటే కష్టమే. ఒక్కోసారి హఠాత్తుగా తిరుమల వెళ్ళవలసి వస్తోంది. అటువంటి సమయంలో స్వామివారిని దర్శించుకోవాలంటే ఏం చేయాలి, మార్గం ఏంటి, ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టోకెన్ ఉంటేనే తిరుమలకు వెళ్ళాలి, లేదంటే గంటల తరబడి లైన్లో నిలబడాలి అనే నానుడి ఈ మధ్యకాలంలో బాగా వినిపిస్తోంది. గతంలో ఎంత సమయమైనా పర్వాలేదు, శ్రీనివాసుని దర్శించుకుని తీరాలి అనుకునేవారు. కానీ ఇప్పుడు స్వామివారిని వీలైనంత సులభంగా దర్శించుకునేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఏర్పాట్లు చేస్తోంది. ప్రతిరోజు తిరుపతిలోని విష్ణు నివాసం, శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్లో శ్రీవారి దర్శనానికి సంబంధించిన టోకెన్లను జారీ చేస్తున్నారు. ఇక్కడ మన ఆధార్ కార్డును చూపించి టోకెన్లు పొందవచ్చు. టికెట్లు బుక్ చేసుకోకుండా తిరుమలకు వెళ్ళాలి అనుకునే వారికి ఇదొక వెసులుబాటు. ఇక పిల్లలను తీసుకుని తిరుమల వెళ్లే వారికి కూడా కొన్ని వెసులుబాటులను కలిగించింది టీటీడీ. ఏడాదిలోపున్న పిల్లల కోసం ప్రత్యేక కోటాను ఏర్పాటు చేసింది. పిల్లలు తల్లిదండ్రులకు సుపథం మార్గంలో ఉచితంగా స్వామివారి దర్శనం అందిస్తున్నారు. అంతేకాదు, వృద్ధులు, దివ్యాంగుల కోసం ఆన్లైన్లో ప్రతిరోజు 750 టికెట్లను కేటాయిస్తున్నారు. అనారోగ్యంతో ఉన్నవారిని బయోమెట్రిక్ విధానం ద్వారా స్వామివారి దర్శనానికి పంపుతారు. అయితే దీనికోసం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 దగ్గర రిపోర్ట్ చేయాలి. ఇక భారత సైన్యంలో పనిచేస్తున్న వారి కోసం కూడా ప్రత్యేకమైన కౌంటర్ను ఏర్పాటు చేశారు. వీరికి టికెట్ కౌంటర్లో అప్పటికప్పుడు నేరుగా 300 రూపాయల టికెట్ను అందజేస్తున్నారు. ఇక తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అశ్విని ఆసుపత్రిలో రక్తదానం చేసిన వారికి సుపథం మార్గంలో దర్శనం కల్పిస్తున్నారు. అయితే ఈ విధానం ద్వారా రోజుకు 5 మాత్రమే దర్శనం చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అంతేకాదు, తిరుపతిలోని అలిపిరి వద్ద ఉన్న సప్తగోప్రదక్షిణ మందిరంలో నిత్యం శ్రీనివాస దివ్యానుగ్రహ హోమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. 1600 రూపాయలు చెల్లించి హోమం జరిపించుకోవచ్చు. ఈ హోమం సమయంలో తీసుకున్న టికెట్పై స్టాంపు వేసి ఇద్దరికి 300 రూపాయల టికెట్లను అందజేస్తారు. ఇక శ్రీవారి దర్శనానికి వచ్చే విదేశీయులకు, ప్రవాస భారతీయులకు ప్రత్యేకమైన ప్రవేశ దర్శనం ఉంటుంది. భారత్ నుంచి నెల రోజులలోపు విదేశాలకు వెళ్లేవారు తమ పాస్పోర్ట్లోని ఆ తేదీని, ఇమిగ్రేషన్ స్టాంపును చూపితే 300 రూపాయల టికెట్ను అందజేస్తారు. దీంతో పాటు Andhra Pradesh non resident Telugu society ద్వారా కూడా VIP break దర్శనాన్ని పొందవచ్చు. ప్రతిరోజు 100 మందికి ఇలాంటి దర్శనం అందుబాటులోకి ఉంటుంది.
ఎన్ఆర్ఐలు మాత్రమే దీనికి అనుమతి. ఇక తిరుమలలో కళ్యాణం చేసుకున్న వధూవరులకు వారి కుటుంబ సభ్యులకు కళ్యాణోత్సవం టికెట్లను కేటాయిస్తారు. వివాహ ధృవీకరణకు సంబంధించిన ఫోటోలను తీసుకొని తిరుమలలో రిపోర్ట్ చేస్తే వారికి దర్శనం ఏర్పాటు చేస్తారు. అయితే వివాహం జరిగిన వారంలోగా తిరుమలకు వెళ్తేనే అవకాశం ఉంటుంది. ఆలయ నిర్మాణ ట్రస్టుకు 10,000 రూపాయలు విరాళంగా సమర్పించడంతో పాటు మరో 500 రూపాయల దర్శనం కోసం చెల్లిస్తే అటువంటి భక్తులకు శ్రీవాణి టికెట్లను కేటాయిస్తారు. ప్రతిరోజు శ్రీవాణి టికెట్లు 1500 మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఇందులో ఆన్లైన్ ద్వారా 500, రేణిగుంట విమానాశ్రయంలో 200, తిరుమల జేఈఓ కార్యాలయంలో వెనుకున్న శ్రీవాణి టికెట్ కౌంటర్లో 800 టికెట్లు అందుబాటులో ఉంటాయి. తెలుగు రాష్ట్రాల నుంచి అసెంబ్లీ, పార్లమెంట్ సభ్యుల నుంచి ఇచ్చే సిఫార్సు లేఖలతో కూడా స్వామివారిని VIP break దర్శనం ద్వారా దర్శనం చేసుకోవచ్చు. వీరికి వసతి సదుపాయం కూడా టీటీడీ కల్పిస్తోంది. రోజుకు 4000 మందికి మాత్రమే అనుమతి ఉంటుంది. టీటీడీ మరికొన్ని ప్రత్యేక దర్శనాలను కూడా అందిస్తోంది. 1,00,000 నుంచి కోటి వరకు విరాళం సమర్పించిన వారికి డోనర్ పుస్తకాన్ని అందజేస్తారు. ఈ పుస్తకం ప్రకారం కుటుంబంలో 5గురికి స్వామివారిని దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏమంటే యువతలో ఆధ్యాత్మిక భావనను పెంపొందించాలనే ఉద్దేశంతో గోవిందనామ కోటి రాసిన వారికి స్వామివారిని దర్శించుకునే అవకాశం కల్పిస్తోంది. అయితే కోటి నామాలను రాసిన వారి వయసు 25 సంవత్సరాల కంటే తక్కువ ఉండాలని టీటీడీ షరతులు విధించింది. స్వామివారిని ఇన్ని రకాలుగా దర్శనం చేసుకునే అవకాశాలు ఉన్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.